అంటే న్యూస్ పేపర్ చూస్తున్నాను, కానీ నిజానికి పేపర్ను చూస్తున్నాను అని చెప్పాలి ఆయన.
అదే
పేపర్ను కూడా చూస్తున్నాడు, ఎందుకంటే న్యూస్ అంత పేపర్ మీద ఉంది కాబట్టి. ఆ విధంగా న్యూస్ చూస్తూ ఉన్నట్టు మనం ప్రపంచాన్ని చూస్తూ ఉండేది. ఆ న్యూస్కి పేపర్ ఎట్లా ఆధారమో అట్లా మనం చూసే ప్రపంచానికి ఏది ఆధారమో అది దైవం. మనం కన్ను తెరిస్తే చూసే దైవాన్నే, ఎందుకంటే ప్రపంచమే దైవం మీద ముద్రించబడి ఉంది. కానీ మన ప్రపంచాన్ని దృష్టిలో పెట్టుకుంటామే కానీ ప్రపంచానికి ఆధారంగా ఉండే దైవాన్ని దృష్టిలో పెట్టుకొని చూడమేమో చూస్తూనే ఉంటాం దైవాన్ని. న్యూస్ పేపర్ అయినా పెట్టి న్యూస్ చూడకుండా ఉండొచ్చు, కానీ దైవాన్ని చూడకుంటుండే ప్రశ్నే లేదు. నీకు కనపడేదంతా దైవమే. న్యూస్ పేపర్ కూడా కనపడవచ్చు న్యూస్ పేపర్గా, ఆ న్యూస్ పేపర్గా కనపడేది కూడా దైవమే.
అదే నేను.
కానీ మేము కేవలం న్యూసే చూస్తాము, లేదంటే ప్రపంచాన్ని చూస్తాము.
న్యూస్ సినిమా చూసింది తెరనే యాడ్ చూస్తున్నాం మనం, స్టోరీలు లేని వైపు మనల్ని మర్చిపోతున్నాము, దానిలో లేని వైపు.
అదే జరుగుతుంది.
ఇప్పుడు కూడా జరిగేది అది.
అదే గురుగారు.
నేను అని నువ్వు అన్నప్పుడు నువ్వు కాదు ఆ రెండు అక్షరాలు చెప్పేది, దైవమే. అవతల వచ్చేదంతా నువ్వు. అది
నేను తర్వాత.
నేను తర్వాత
గురుగారు, సాధకుడికి ఇప్పుడు నాలో నేను ఎలా పట్టుకోవాలనేదే విషయం. ఇప్పుడు నేను మీద మనసు పెట్టాలి కదా గురుగారు.
నాలో అనేది దైవమే
అంటే జనరల్ గా నేను ఈ శరీరము, నేను ఈ మనసు, ఈ ఆలోచనలో ఉంటాను.
అనేది నీలో ఉన్నప్పుడు దీన్ని ఎట్టు పట్టుకోవాలనే క్వశ్చన్ వస్తుంది.
అది ఈ నేను ఎలా పట్టుకోవాలి?
పట్టుకొని ఉండేదే దైవం. నేను
ఈ నాలో దీన్ని పట్టుకొని ఉండేది కూడా దైవం.
ఎక్కడైనా దైవం తప్ప ఇంకొకటి లేదు.
మీరు ప్రతి విషయంలో కళాఖండిగా చెప్పేస్తున్నారు దైవం తప్ప ఇంకోటి లేదని. న్యూస్ పేపర్లో పేపరే కనిపిస్తుంది న్యూస్ కంటే ప్రపంచంలో దైవమే కనిపిస్తుంది మీకు. మీకు ఇబ్బంది లేదు. మాకు ఫస్ట్
అవి రెండు కనపడుతుంటాయి, పేపర్లో కనపడుతుంటుంది, టీవీలో కనపడుతుంది.
టీవీ కనిపిస్తుంది,
మీకు న్యూస్ మాత్రమే కనపడుతుంది, పేపర్ కనపడదు
కనిపిస్తుంది. పేపర్ ఉంటేనే కదా న్యూస్ వస్తుంది అని
అనేది వరకు. మర్చిపోయేది దైవమే, గుర్తు పెట్టు జ్ఞాపకం పెట్టుకునేది దైవమే.
అంటే గురువు రెండు అనొచ్చు, ఉన్నాను ఎగ్జిస్టింగ్ అనే స్మరణ పట్టుకుంటే నేను పట్టుకున్నట్టే కదా
అసలు నేను ఉన్నానంటుందనే పట్టుకున్నాకనే అనేది.
అంటేనే
ఉన్నాను అనేవాడే దైవం ఉన్నది.
ఉన్నాను అనేది పట్టుకునేది. నేను పట్టుకున్నాక ఉన్నది ఉంటదేమో అనుకుంటుంది.
అప్పుడు కూడా ఉన్నదే,
పట్టుకున్నది కూడా ఉన్నదే.
పట్టుకునే తర్వాతనే ఉన్నాను అని చెప్తాడు వీడు, పట్టుకోకపోతే చెప్పలేడు.
ఇప్పుడు ఒకటి విషయం తెలుసుకున్న తర్వాత బుద్ధి నిశ్చయాత్మకమైన బుద్ధి ఏర్పడిన తర్వాత, మీరు చెప్పిన ఈ భావనలన్నీ నిశ్చయాత్మక బుద్ధి ఏర్పడిన తర్వాత ఇంకా వాడికి అంటే ఇంకా ఈ లౌకికంగా అతను ప్రవర్తించినా కూడా ముక్తి వస్తుందా? అంటే లౌకికంగా వ్యవహారాలు అతను ప్రవర్తించినప్పుడు
లౌకికం అనేది ఉండొచ్చు, లేకపోవచ్చు.
అంటే
ముక్తి అనేది ఎప్పుడూ ఉంటుంది. ముక్తుడే అదే ఇదే అని ఆలోచిస్తుండేది. నేను ముక్తుడినా కాదా అని ఆలోచిస్తుండేది వ్యక్తి కాదు, ముక్తే. అది
ముక్తి మళ్ళా ఆలోచిస్తాంటారా? నేను ముక్తున్నా కాదని ముక్తి ఎట్లా ఆలోచిస్తుందండి?
ఆలోచిస్తుంది.
ఇస్తుందా? ఎట్లండి?
అది తప్ప ఇంకో కష్టం లేదు.
కరెక్టే కానీ ముక్తి కూడా నేను ముక్తున్నా కాదని ఆలోచించేదంత ముక్తికి ఉంటుందంటారా?
ఇప్పుడు నేను ముక్తి అనేది మర్చిపోయి నేను సీను అని మీరు అనుకుంటున్నారు. అట్లా అనుకునేది ముక్తే, సీను కాదు.
అంటే మధ్యలో ఎక్కడ నేను లేనన్నమాట. నేను అనుకున్న
ఉన్నావు కానీ ముక్తి నేనే ముక్తి అనేది మర్చిపోయి ఉన్నావు.
మరి మాట్లాడుతుంది ఇప్పుడు ముక్తి అంటారా శూన్యం అంటారా?
ముక్తే
అంతేనా?
అంటే గురుగారు ముక్తి అనే భావన నిశ్చయాత్మక బుద్ధి ఏర్పడింది, కానీ
బుద్ధికి సంబంధించింది కాదు అది.
అంటే అంటే వ్యవహారం ఇప్పుడు
ముక్తి
అక్కడే మీరు వ్యవహారము ఏ ఆధ్యాత్మికమని రెండు
ఈ ఆధ్యాత్మికం
రెండు చేయకుండా ఉండాలంటున్నారు.
రకాలు చెప్తారు.
అంటే ప్రారంధం చేయాల్సి ఉంటుంది.
ప్రారంధం కూడా ముక్తే ప్రారంధము అని పిలువబడుతుంది.
ఇప్పుడు నేనున్నాను అనుకోండి గురువు గారు, నాకే వచ్చింది అనుకోండి నిశ్చయాత్మక బుద్ధి, ప్రారంధాన్ని అనుసరించి నేను కొన్ని కర్మలు చేయాల్సి వస్తుంది.
నేనున్నానని మీరు అంటున్నారు, ఆయన అదే మాట అంటున్నాడు, ఆయన అదే మాట అంటున్నాడు, నేను అదే మాట. కాబట్టి ఈ నలుగురు మాట్లాడేది చెప్పేదంతా నలుగురు కాదు, ఒకటే, అది ముక్తి.
అంటే ఇప్పుడు ఆయన నేను రాగానే టీ ఇచ్చారు అనుకోండి గురువు గారు, ప్రారంధాన్ని అనుసరించి నాకు ఇక్కడ టీ తాగాలని
అన్నీ చేయండి,
ఆయన ఇప్పుడు నేను టీ
వీటి వల్ల భంగం దానికి కలగదు. ముక్తి నిజంగా ముక్తి పొందితే దేనివల్ల అది భంగం కాదు.
ముక్తి అంటున్నారు, మళ్ళీ నిజంగా పొందితే అంటున్నారు.
పొందితే అనేది కాదు, పొందాల్సిన పని లేదు, పొందకపోయినా ముక్తి అంటారు.
అన్నది ముక్తి.
ఇక్కడ మనం ఏమిటంటే పుణ్యము పాపము అని రెండుగా విభజించుకుంటాం. దాంట్లో ఏదో ఒక దాంట్లో మనల్ని లెక్కేసుకుంటాం. రెండు నేనే అనే అనుకోండి, మీరు పుణ్యాత్ములా పాపాత్ములా?
ఏది కాదండి
అన్నీ రెండు నేనే.
అన్నప్పుడు ఇంకా ఉండదు.
క్వశ్చన్ రాదు అసలు.
అదే.